సీతను కిడ్నాప్ చేసి కిడ్నాపర్స్ దాని దగ్గరికి తీసుకుని వెళ్తారు అప్పుడు సీత కిడ్నాపర్స్ని పక్కకు నెట్టేసి పారిపోతూ ఉంటే కిడ్నాపర్స్ సీత వెనక పరిగెడుతూ ఉంటారు మరోవైపు సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు సిఐ త్రిలోక్తో పాటు కొంతమంది పోలీస్ టీం కూడా ఎక్విప్మెంట్ తీసుకుని వస్తారు ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చి మీ కోడలు సీత కిడ్నాప్ అయ్యిందంటే కదా ఏసీపీ సార్ పర్సనల్గా తీసుకుని మమ్మల్ని ఇక్కడికి పంపించారు అని సిఐ త్రిలోక్ జనార్దన్ వాళ్ళతో చెప్తూ ఉంటాడు ఏంటి మీరంతా అలానే చూస్తున్నారు ఆ సూట్ కేసులు ఓపెన్ చేసి ఎక్విప్మెంట్ బయట పెట్టండి అని లోక్ తన టీం మెంబర్స్కి చెప్తూ ఉంటాడు ఇక దాంతో వాళ్ళు తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ని ఫోన్కి అలాగే ల్యాండ్లైన్లకు అన్నిటికీ కూడా కనెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు అలా ఎక్విప్మెంట్ని అరేంజ్ చేస్తూ ఉంటే మహాలక్ష్మి కుటుంబం అంతా కూడా అలానే చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి